నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, కనుమూరి రఘురామకృష్ణరాజు ఏపీ పాలిటిక్స్లో ఈయనకు వచ్చినంత క్రేజ్ ఎవ్వరికీ రాలేదంటే అది అతిశయోక్తి కాదు. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికలకు ముందు TDP లో చేరిన ఆయన ఎన్నికలకు ముందు అనూహ్యంగా వైసీపీ గుట్టికి చేరారు. జగన్ ఆయనకు నర్సాపురం ఎంపీ సీట్ ఇవ్వడం, ఎన్నికల్లో ఘన విజయం సాధించడం చకచకా జరిగిపోయాయి. అయితే అసలు ట్విస్ట్ అక్కడే మొదలైంది. వైసీపీ ఎంపీగా ఎన్నికైన రఘురామ కొంతకాలమే ఆ పార్టీతో ఉన్నారు. తర్వాత రఘురామ జగన్ పాలిట శత్రువులా మారారు, రెబల్ ఎంపీగా మారారు. జగన్ పైన విమర్శలు చేశారు. దీంతో ఆయన్ని సస్పెండ్ చేయాలని వైసీపీ నేతలు స్పీకర్కి ఫిర్యాదు కూడా చేశారు. కానీ ఆయన పైన ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఢిల్లీలో బీజేపీ మద్దతుదారుడిగా మారారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల టైంకి మళ్లీ నర్సాపురం ఎంపీ అవుదామనుకున్నారు. బీజేపీ టికెట్ ఆయనకు రాలేదు. కూటమి ఒప్పందాల్లో భాగంగా ఆ సీటును బీజేపీకి చెందిన శ్రీనివాసవర్మకు కేటాయించారు. కూటమి గెలిచింది. ఆయన కేంద్ర మంత్రి అయిపోయారు. నర్సాపురం దక్కకపోవడంతో తనకు న్యాయం చేయాలని రఘురామ చంద్రబాబును కోరారు. చివరాఖరికి ఉండి ఎమ్మెల్యే కావాలని కలలు కన్నారు. నాటకీయ పరిణామాల మధ్య ఉండి సీటు ఆయనకు కేటాయించారు. వైసీపీ నేత పివి నరసింహరాజు, ఇండిపెండెంట్ వేటుకూరి శివరామరాజుతో పోటీ పడి ఘన విజయం సాధించారు రఘురామ. కూటమి గ్రాండ్ విక్టరీ సాధించడంతో రఘురామకు కీలక పదవి ఖాయం అనుకున్నారు. మంత్రివర్గంలో చోటు లభించలేదు. ఒకానొక సందర్భంలో రఘురామను శాసనసభ స్పీకర్ని చేస్తారని అంతా భావించారు. కానీ అది దక్కలేదు. చింతకాయల అయ్యన్న పాత్రుడికి అధ్యక్ష అనిపించుకునే భాగ్యం కలిగింది. దీంతో రఘురామలో టెన్షన్ పెరిగిపోయింది. cm chandrababu నామినేటెడ్ పోస్టుల భర్తీలో రఘురామకు అవకాశం ఇస్తారని అంతా భావించారు. టీటీడీ చైర్మన్ పదవి ఆశించిన ఆయనకు నిరాశే కలిగింది. టీటీడీ చైర్మన్ గా టీవీ ఫైవ్ చైర్మన్ బీఆర్ నాయుడికి అవకాశం దక్కింది. chandrababu రఘురామకి మంచి అవకాశం ఇస్తారని, కాస్త ఓపిక పట్టాలనే అభిప్రాయాలు కూడా వ్యక్తమయ్యాయి. రఘురామ ఉండిలో పోటీ చేసి గెలిచి అసెంబ్లీలో అడుగుపెట్టారు. కానీ జగన్ మాత్రం ప్రతిపక్ష హోదా కూడా దక్కించుకోలేదు. అసెంబ్లీ మండలి చీఫ్ విప్ల ఎంపిక తర్వాత chandrababu రఘురామ పైన ఫోకస్ పెట్టారు. ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజుకు కీలక పదవి ఖరారు చేశారు. రఘురామ కోరుకున్న విధంగానే ఆయనకు బాధ్యతలు అప్పగించారు. మండలి అసెంబ్లీలో కూటమి నుంచి చీఫ్ విప్, విప్ పదవులు ప్రకటించారు. అదే సమయంలో కొద్ది రోజులుగా చర్చల్లో ఉన్న అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్ పదవి పైన నిర్ణయం తీసుకున్నారు. ఏపీ శాసనసభ డిప్యూటీ స్పీకర్గా రఘురామ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. రఘురామ కోరుకున్న విధంగా అధ్యక్ష అని పిలిపించుకునే అవకాశం పొందారు. chandrababu మంత్రివర్గంలో క్షత్రియ వర్గానికి అవకాశం దక్కలేదు. ఇప్పుడు డిప్యూటీ స్పీకర్గా క్షత్రియ వర్గానికి చెందిన రఘురామకు ఇవ్వడంపై ఆ సామాజిక వర్గం నేతలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. రఘురామ డిప్యూటీ స్పీకర్గా ఉంటే జగన్ సభకు వస్తారా? అయ్యన్న పాత్రుడు స్పీకర్గా ఉంటేనే సభాముఖం చూడని జగన్ రఘురామను మైక్ అడగగలరా?
ఇదివరకటి రఘురామ అయితే జగన్ పరిస్థితి వేరేగా ఉండేది. కానీ రఘురామకు రాజ్యాంగబద్ధమైన పదవి లభించడంతో ఆయన సమన్వయం పాటించే అవకాశం ఉంది. మామూలుగా ఈ పదవి జనసేనకి ఇవ్వాలి. అయితే సామాజిక సమీకరణాల నేపథ్యంలో రఘురామకు ఇవ్వాలని నిర్ణయించారు. ఇందుకు పవన్ కూడా అంగీకారం తెలపడంతో లైన్ క్లియర్ అయిపోయిందంటున్నారు. జగన్ పై పోరాటంలో రఘురామ పడిన కష్టానికి డిప్యూటీ స్పీకర్ పదవి పెద్దది కాదు, కానీ ప్రోటోకాల్ ఉంటుంది. రఘురామను డిప్యూటీ స్పీకర్గా నియమించడం కూడా జగన్కు ఎప్పుడైనా ఇబ్బందే. ఆయన ఏదో ఒక టైంలో స్పీకర్ స్థానంలో కూర్చుంటే జగన్ ఆయనను అధ్యక్ష అని పిలవాల్సి ఉంటుంది. ఇవన్నీ పవన్, chandrababu ఆలోచన చేసి జనసేన ఈ పదవిని వదులుకుని మరీ రఘురామకు కట్టబెట్టారంటున్నారు. రఘురామ తనపై దాడి చేసిన వారిని పోలీస్ అధికారులు ఎప్పుడు అరెస్ట్ చేస్తారా అని ఒకవైపు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూనే ఉన్నారు. అసెంబ్లీలో కూడా ఇదే క్వశ్చన్ వేశారు. ఆయన ఈ విషయంలో చాలా పట్టుదలతో ఉన్నారు. ఇలాంటి టైంలో రాజ్యాంగబద్ధమైన పదవి, అందులో కాస్త అందరినీ శాసించే పదవి రావడంతో రాజుగారు ఆగుతారా? ఇక ఇప్పుడు రఘురామ కొత్త ఆట రసవత్తరంగా ఉంటుందని అంతా భావిస్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్ తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్ తోనే ఈ రోజు మేము హండ్రెడ్ కేకి రీచ్ అయ్యాం. మీ సపోర్ట్ ని మరింత ఎక్స్టెండ్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. దానికోసం మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.